జయ లక్ష్మీరమణ గోవింద, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద గోవింద. హర నమ పార్వతీ పతయే, హర హర మహాదేవ శంభో శంకర. అలా యజ్ఞపురుషుడు ఆవిర్భవించి బ్రహ్మదేవుడు పంపినటువంటి పాయసామృతం కలశాన్ని మరి పాయసాన్నమును ఆ యొక్క ఋష్యశృంగునికి అందించాడు. ఋష్యశృంగుడు దశరథ మహారాజుకు అందించాడు. యజ్ఞపురుషుడు అన్నాడు, నాయన దశరథ మహారాజా, నీకు భగవదంశ సంభూతులు నలుగురు మహారథులైనటువంటి కుమారులు కలుగుతారు. నీ ముగ్గురు దేవీలకు ఎలా పంచిపెడతావు, పంచిపెట్టవయ్యా అని చెప్పి అదృశ్యమయ్యాడు. దశవిధములైనటువంటి దానధర్మాలు చేసి ఆ దశరథ మహారాజు అయోధ్య పట్టణంకు చేరుకుని స్వస్నాథులైనటువంటి ఆ యొక్క కౌసల్య సుమిత్ర కైకమ్మలకు మరి ఆ పాయసాలను పంచిపెట్టాడు. ఆ వశిష్ఠుల వారి యొక్క ఆజ్ఞానుసారంగా ధర్మమర్మజ్ఞుడైనటువంటి ఆ దశరథ మహారాజు కౌసల్యాయై ప్రథమ మనిషద్భూపతి పాయసార్థం రాధాదబ్దం ప్రణయమధురం కేకయేంద్రస్య పుత్రే ఏతి దేవ్యౌ తరళమనసః పత్యురాలోక్య భావం స్వార్థం శాభ్యాం స్వయమకృతాం పూర్ణకామాం సుమిత్రాం ఇలా పంచిపెట్టాడండి. అయ్యా, కౌసల్య అమ్మవారికి అర్ధభాగాన్ని ఇచ్చాడు ప్రథమ భార్య. చిన్న భార్య అయినటువంటి ఆ కైకేయి అమ్మవారికి అర్ధభాగాన్ని ఇచ్చాడు. మధ్య భార్య అయినటువంటి మగధరాజపుత్రిక అయినటువంటి ఆ సుమిత్ర అమ్మవారికి ఇవ్వలేదటండి. ఆమెకు ఇవ్వలేదని తరళ మనస విచార మనస్కుడై వెళ్ళి కూర్చున్నాడు. కూర్చునగాని పత్యురాలోచ భావం ప్రతి ఒక్క ఆలోచన తెలుసుకున్నారు. ఎవరు? కౌసల్య అమ్మవారు, కైకమ్మవారు తెలుసుకుని ఆ కౌసల్య అమ్మవారు తనకిచ్చినటువంటి అర్ధభాగాన్ని రెండు భాగములు చేసి మొదటి భాగాన్ని ఆమె త్రాగి రెండవ భాగాన్ని సుమిత్ర అమ్మవారికి ఇచ్చింది. ఆమె ఆనందంగా తాగింది. ఆ భాగంలో పుట్టిన వాడే లక్ష్మణ స్వామి. అందుకే శ్రీరామచంద్రుడిని లక్ష్మణ స్వామి వదలకుండా ఉండడానికి గల కారణమని. ఎందుకంటే కౌసల్య అమ్మవారికి ఉన్నటువంటి భాగంలో పుట్టాడు కాబట్టి. ఇక కైకమ్మ తనకిచ్చినటువంటి అర్ధభాగాన్ని రెండు భాగములు చేసి మొదటి భాగాన్ని ఆమె త్రాగి రెండవ భాగాన్ని సుమిత్ర అమ్మవారికి ఇచ్చింది. ఆ భాగంలో పుట్టిన వాడే శత్రుఘ్నుడు. అందుకే భరతుడిని శత్రుఘ్నుడు వదలకుండా ఉండటానికి గల కారణం. అలా రెండు గర్భములు ధరించింది సుమిత్ర అమ్మవారు, ఒక్కొక్క గర్భం ధరించారు కౌసల్య అమ్మవారు, కైకమ్మవారు. ఇలా నవమాసాలు నిండాయి. 10వ మాసం పెట్టింది. 10వ మాసంలో కూడా ప్రసవం జరగలేదు. 11వ మాసం పెట్టింది. 11వ మాసంలో కూడా ప్రసవం జరగలేదు. రాజవైద్యులంతా కూడా ఆశ్చర్యపోతున్నారు. ఎందుకంటే మానవ మాత్రులం మనం నవమాసాలు నిండిన తర్వాత 10వ మాసం పెట్టగానే 10 దినములకో 10 గడియలకో జన్మిస్తాం. కానీ స్వామివారు అలా జన్మించలేదండి. వెర్రయ 12వ నెలయందు ఎప్పుడు జన్మించాడయ్యా శ్రీరామచంద్రుడు? వెర్రయ 12వ నెలయందు చైత్ర పునర్వసు బుధ శుద్ధ నవమి నాడు.
పంచగ్రహములు పడక నిత్య స్థానగతులుగా గురు సుధాకరుడు కూడా కర్కటకాఖ్య లగ్నమునందు, కర్కటకాఖ్య లగ్నమునందు కౌసల్య హరిగర్భమురా నమరగనియే. అయ్యా, 12వ నెలలో గర్భం ధరించిన తర్వాత 12వ మాసంలో ఉద్భవించాడండి ఆ శ్రీమన్నారాయణుడు శ్రీరామచంద్రుడు గారు. 12వ నెల యందు చైత్రమాసము, పునర్వసు నక్షత్రము మరియు నవమి తిథి నాడు బుధవారం 7 గ్రహములు శుభదృష్టితో చూస్తుండగా స్వామివారు బుధవారం నాడు మధ్యాహ్నం నవమి తిథి నాడు పునర్వసు నక్షత్రంలో స్వామివారు ఆవిర్భవించారు. జై జానకీ రమణ గోవింద, ఆంజనేయ వరద గోవింద, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద
గోవింద.
అలా స్వామివారు.